Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రతి దినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ దినము ప్రభు మనతో మాట్లాడే వాక్యంను జ్ఞాపకం చేసుకుందాం. అందరూ బైబిల్ గ్రంథం తెరిచినట్లయితే కీర్తనల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము ఒకటవ వచనం. ఇక్కడ మనందరికీ తెలిసినటువంటి వాక్యమే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. చిన్ని బిడ్డలు కూడా ఎంతో స్పష్టంగా చక్కగా ఈ వాక్యంను చూడకుండా చెప్పగలిగినటువంటి సామర్థ్యత కలిగినటువంటి వారు. మరి క్రైస్తవులు అనబడుతున్న మనందరికీ సుపరిచితమే, మనందరికీ కూడా తెలిసినటువంటి వాక్యమే, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదని కీర్తనకారుడైన దావీదు గారు మాట్లాడుచున్నారు. నిజమేనండి, ఆయన మనకి కాపరిగా ఉన్నప్పుడు మనకి ఎలాంటి లేమి కలగకుండా ఆయన తన సమృద్ధి చేత, ఆయన తన ఆశీర్వాదాల చేత మనల్ని నింపడానికి ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే ఆయన కాపరిగా ఉన్నాడు గనక. కాపరిగా ఉన్నటువంటి దేవుడు నిజముగా త్రోవ తప్పిపోయినటువంటి గొర్రె, తొంభై తొమ్మిది గొర్రెలు కూడా చాలా సేఫ్గానే ఉన్నాయి. కానీ ఒక్క గొర్రె తప్పిపోయినప్పుడు తప్పిపోయిన ఆ గొర్రె కోసము కాపరి వెతికినట్లుగా ఈ ఉదయకాల సమయంలో తప్పిపోయినటువంటి ఆత్మీయ స్థితిలో దిగజారిపోయినటువంటి నిన్ను గమనిస్తున్న దేవుడు తొంభై తొమ్మిది మంది అందరూ కూడా మంచిగా ఉన్నప్పటికీ కూడా దేవుని నుండి దూరం అయిపోయిన నిన్ను బట్టే దేవుడు వెతుకుతున్నాడు. ఎందుకంటే ఆయన కాపరిగా ఉన్నాడు గనక మన జీవితాల్లో లేమి కలగకుండా సమృద్ధి ఇవ్వాలని ఇష్టపడుతున్నాడు గనక తప్పిపోయిన మన స్థితి నుండి మరలా తిరిగి ఆయన కృపచేత బలపరచాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని బలపరుస్తూ మనకిస్తున్న మాట, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదని. అలాగనే పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండు చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడని ఎంతో స్పష్టంగా కీర్తనకారుడైన దావీదు గారు మాట్లాడుచున్నారండి. పచ్చిక ఉన్న చోట్ల ఆయన మనల్ని పరుండు చేయడానికి ఇష్టపడుతున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద మనల్ని నడిపించడానికి ఇష్టపడుతున్నాడు. అంటే ఈ కీర్తనకారుడైన దావీదు ఎందుకు ఇదంతా చెప్పగలుగుతున్నాడు? ఈయనలో ఉన్నటువంటి ఆత్మీయ విశ్వాసాన్ని, ఆయనలో ఉన్నటువంటి ఆత్మీయతను మనం గమనిద్దాం. కొన్ని సందర్భాల్లో మన చుట్టూ సమస్యలు అలు అలుముకున్నప్పుడు, మన జీవిత యాత్రలో కొన్ని తుఫాన్లు వచ్చినప్పుడు దేవుణ్ణి స్తుతించలేనటువంటి సందర్భాల్లోనికి మనం వెళ్ళిపోతూ ఉంటాం. ఈ కీర్తనకారుడైన దావీదు గొర్రెలు కాచుకుంటూ ఆయన తక్కువ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఎంతగానో తల్లిదండ్రుల చేతనే కానీ తన అన్నల చేతనే కానీ గుర్తింపు లేకపోయినప్పటికీ కూడా దేవుని నామాన్ని స్తుతించడం ప్రారంభించాడు గనక ఆయనలో ఉన్నటువంటి ఆత్మీయ స్థితిని ఒకసారి మనం గమనిద్దాం. ఆత్మీయంగా ఉన్నాడు కాబట్టే దేవుని యొక్క నామమును మహిమపరుస్తున్నాడు. యెహోవా నా కాపరిగా ఉన్నాడు, ఇక నాకు లేమి కలుగదని ధైర్యంగా చెప్పగలుగుతున్నాడు. పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండ చేస్తాడని, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపిస్తాడని ఎంతో స్పష్టంగా దేవుని యొక్క నామం మహిమార్థమే ఇక్కడ దావీదు గారు చక్కటి కీర్తనను రచించినట్లుగా మనం గమనించవచ్చు. నీ జీవిత యాత్రలో కూడా నీవు దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క నామమును మహిమపరిచే బిడ్డగా ఉండాలి. కానీ నీ జీవితంలో ఒకవేళ శోధన అనేది రావడం సహజం. మానవులుగా ఉన్నటువంటి వారికి శోధనలు రావడం సహజము, శ్రమలు రావడం సహజము. కానీ మనమేం చేయాలంటే అటువంటి పరిస్థితిలో కూడా ఇంకను దేవుని నామాన్ని స్తుతించేవారుగా, ఆ శోధనలో కూడా ఎందుకు దేవుని స్తుతించకూడదు, ఎందుకు దేవుని నామాన్ని మహిమపరచకూడదు? నీవు శోధనలో ఉన్నా, సమస్యల్లో ఉన్నా ఇంకను దేవుని స్తుతించినప్పుడు యోబు వలె రెండంతల ఆశీర్వాదాన్ని దేవుడు నీ కొరకు దాచి ఉంచాడు. ఎలా ఉన్నా సరే, మన పరిస్థితులు ఉన్నా లేకున్నా, ఏమి కలిగి ఉన్నా ఏమి లేకపోయినా సరే, మనము దేని స్థితిలో ఉన్నా, సంపన్న స్థితిలో ఉన్నా, మన స్థితి ఎలా ఉన్నా సరే దేవుణ్ణి స్తుతించడం మనం ప్రారంభించాలి. ఆయన నామమును మహిమపరచడం ప్రారంభించాలి. ఈ వ్యక్తి చెప్తున్నాడు, కీర్తనకారుడైన దావీదు గారు, ఆయన శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు అంటున్నాడు. వాస్తవానికి అతడేమో కాపరిగా ఉన్నాడు, అతడేమో గొర్రెలు కాచుకున్న వ్యక్తిగా ఉన్నాడు. కానీ ఈ వ్యక్తి ఇంత చక్కటి మాట ఎందుకు మాట్లాడగలిగాడంటే తనకి దేవునికి ఉన్నటువంటి రిలేషన్షిప్ అలాంటిది, తనకి దేవునితో కలిగి ఉన్నటువంటి సహవాసం అలాంటిది. కాబట్టి ఎంతో చ చక్కగా, ఎంతో స్పష్టంగా ఆ వ్యక్తి కీర్తనకారుడైన దావీదు గారు చెప్తున్నారు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు, నా ప్రాణము నాకు ఆయన సేదదీర్చుచున్నాడు, తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడని కీర్తనకారుడైన దావీదు గారు మాట్లాడుచున్నారండి. ఇటువంటి భక్తి జీవితాన్ని మనం కలిగి ఉంటున్నామా? తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపిస్తున్నాడని ఎంతో స్పష్టంగా ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో నీ జీవితంలో కూడా ఒక స్పష్టత ఒక స్పష్టత అనేది చాలా ప్రాముఖ్యమైనది. మన జీవితాల్లో కూడా నీతి మంతులుగా మనము ఉండాలంటే ఆయన నామమును అనుసరించే వారిగా కీర్తనకారుడైన దావీదు గారు తను అనుభవించినదే కీర్తనగా రచించినట్లుగా మనం చూడవచ్చు. తన జీవితంలో జరిగినటువంటి సిచ్యువేషన్ అంటే ఆ అనుభవాన్ని బట్టే ప్రభువుని ఘనపరుస్తున్న వ్యక్తిగా ఉన్నాడు కనుక నీ జీవితంలో కూడా ఎప్పుడు కూడా వ్యసన బంధకాల చేత, ఎప్పుడు కూడా దేవుని నుండి దూరమైపోయిన అనుభవాలే కాదు, కానీ దేవునితో గడిపిన అనుభవాలు కూడా నీవు కలిగి ఉన్నప్పుడు, దేవునితో ఆత్మీయ కోణంలో నీవు సహవాసం కలిగి ఉన్నప్పుడు, నీవు అబ్జర్వ్ చేసినటువంటి మాటలను కూడా నీవు కీర్తనకారుడైన దావీదు వలె ఒక పాట వలె రచించే వ్యక్తిగా, నీ మనసులో ప్రార్థించేటువంటి ఒక మంచి విరిగి నలిగిన మనసు కలిగిన స్తుతి నైవేద్యము దేవునికి ఇచ్చే రీతిగా ఉన్నట్లయితే దావీదు ద్వారా దేవుని నామాన్ని మహిమ తెచ్చుకున్నట్లుగా నీ ద్వారా కూడా దేవుడు మహిమ తెచ్చుకోబోతున్నాడు. కీర్తనకారుడైన దావీదుని దేవుడు అంటాడు కదా, చిత్తానుసారుడు ఇతడు నా హృదయానుసారుడని కీర్తనకారుడైన దావీదుని గారి గురించి చెప్తున్నట్లుగా ఈ ఉదయకాల సమయంలో మనల్ని బట్టి దేవుడు ఏమని సాక్ష్యం ఇస్తున్నాడు, మన సాక్ష్య జీవితం ఏమిటి ఒక్కసారి మనకు మనం పరిశీలన చేసుకుందాం, ఆయన కృపను పొందుకుందాం. ఈ చిన్న మాటలు దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరూ కనులు మూసుకొనండి, ప్రార్థన చేద్దాం.
స్తోత్రం యేసయ్య, పరిశుద్ధుడా, కనికరుడా, కృపగల దేవ, దయగల రాజు, నీ బంగారు పాదాలు కొందనాలయ్యా. ఈ ఉదయకాల సమయంలో కీర్తనకారుడైన దావీదు గారి ద్వారా మాతో మాట్లాడుచున్నావు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదని ప్రభా ఎంతో చక్కగా అతడు తెలియపరుస్తున్నాడయ్యా. గొర్రెలు కాచుకున్న వ్యక్తి ఎల్లప్పుడూ నిన్ను స్తుతించే వ్యక్తి గనుక నీ నామాన్ని మహిమపరచగలిగాడయ్యా. మాకున్న స్థితిలోనే మేము తండ్రి మీ నామాన్ని స్తుతించే బిడ్డలుగా, మాకున్నటువంటి అనుభవాన్ని బట్టి మీ నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా ఉండడానికి మంచి సాక్ష్యాన్ని పొందుకునేటువంటి జీవితాన్ని మాకు కలుగ చేయండి. ఈ యొక్క వీడియో చూస్తున్నటువంటి నీ బిడ్డలందరినీ దర్శించండి అయ్యా. ఆత్మీయ కోణంలోనికి నడిపించండి. ఈ లోకానుసారంగా కాదు కానీ ఆత్మానుసారులుగా మీరు తీర్చిదిద్దుతూ నీ కృపచేత బలపరుస్తూ అందరికీ మంచి ఆరోగ్యములను దీర్ఘాయువులను కలుగ చేయండి. సంపూర్ణమైన ఆరోగ్యమును కలుగ చేయండి అయ్యా. నీ కృపచేత బలపరుస్తూ ప్రతి ఒక్కరిని మీరు దర్శించమని అయ్యా, నీవే దీవించి ఆశీర్వదిస్తూ వారు చేసిన ప్రతి ప్రయత్నాల్లో మీరు తోడుగుని నడిపించుకుంటారని యేసు నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి.